తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అగ్రరాజ్యం అమెరికాలోకి ఎలాగైనా సరే అడుగు పెట్టాలి, అది అక్రమ మార్గమైనా సరే, చావు అంచుల్లో ప్రయాణమైనా సరే, ఇదే మొండితనంతో వేల మంది భారతీయులు బలిపీఠం ఎక్కుతున్నారు. షాకింగ్ నిజం ఏంటంటే ప్రతి ఇరవై నిమిషాలకు ఒక భారతీయుడు అమెరికా సరిహద్దుల్లో పోలీసులకు అడ్డంగా దొరికిపోతున్నాడు. అక్రమంగా చొరబడుతూ సరిహద్దు దళాల చేతికి చిక్కి జైళ్ల పాలవుతున్న మన వాళ్ళ సంఖ్య వింటే నిజంగా మీరు షాక్ అవుతారండి. అసలు ఎందుకింత తెగింపు? డొనాల్డ్ ట్రంప్ సర్కారు కళ్ళు గప్పి లోపలికి వెళ్ళటం సాధ్యమేనా? ఇప్పుడు పట్టుబడుతున్న వారి పరిస్థితి ఏంటి? అమెరికాలోకి అక్రమంగా ప్రవేశిస్తున్న వారి జాబితాలో భారతీయులు టాప్ లిస్టులో ఉండటం ఇప్పుడు అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. రెండు వేల ఇరవై ఐదులో సుమారు ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై మంది భారతీయులు సరిహద్దు దాటుతూ అడ్డంగా దొరికిపోయారు. అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంఖ్య ఎనభై ఐదు వేల నూట పంతొమ్మిదిగా ఉందంటే మన వాళ్ళు ఎంతలా ప్రాణాలకు తెగించే సరిహద్దులు దాటడానికి ప్రయత్నం చేస్తున్నారో ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ట్రంప్ ప్రభుత్వం వచ్చాక నిఘా పెరిగినా, అరెస్టులు భయపెడుతున్నా అక్రమ చొరబాట్లు మాత్రం ఆగటం లేదు. ఆ దేశ సరిహద్దుల వద్ద రోజుకు అరవై ఐదు మంది భారతీయులు పట్టుబడటం నిజంగా ఆందోళన రేపుతున్నటువంటి విషయం. ఈ అక్రమ రవాణాలో కనిపిస్తున్న అత్యంత బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? చిన్నపిల్లలు తల్లిదండ్రులు లేకుండా కేవలం స్మగ్లర్ల భరోసాతో ఒంటరిగా సరిహద్దులు దాటుతున్న పసిపిల్లలు అధికారులకు చిక్కుతున్నారు. గుజరాత్ వంటి రాష్ట్రాల నుంచి అక్రమంగా వెళుతున్న వారిలో ఇలాంటి కేసులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ పసి ప్రాణాలు సరిహద్దుల వద్ద ఎముకలు కొరికే చలిలో అనాథలుగా మారుతున్నారు. మెక్సికో గోడల వద్ద నిఘా పెరగటంతో ఇప్పుడు మన భారతీయులు కెనడా, అమెరికా సరిహద్దు ఎంచుకుంటున్నారు. మెక్సికో కంటే ఇది వంద రెట్లు ప్రమాదకరమైన మార్గం. మైనస్ ముప్పై డిగ్రీల చలిలో దట్టమైన మంచు అడవుల గుండా అమెరికాలోకి చొరబడాలని చూస్తున్నారు. కానీ అక్కడ కూడా సరిహద్దు దళాల నిఘా పెరిగింది. ఫలితంగా మంచులో గడ్డకట్టి చనిపోవటమో, లేకుంటే పోలీసులకు పారిపోయి పోలీసులకు పారిపోతుంటే వాళ్ళకి దొరికిపోయి చేతులకు బేడీలు వేయించుకోవటమో నిత్యం అక్కడ జరుగుతున్నటువంటి ఘటన. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అక్రమ వలసదారులపై యుద్ధం ప్రకటించారు. ముఖ్యంగా ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ దళాలకు పూర్తి అధికారాలు ఇచ్చారు. సరిహద్దుల వద్ద సెన్సార్లు, డ్రోన్ల ద్వారా గాలిస్తున్నారు. ఎవరైనా అక్రమంగా దొరికితే వెంటనే వారిని డిపోర్టేషన్ చేస్తున్నారు. కఠినమైన జైలు శిక్షలతో పాటు భవిష్యత్తులో ఎప్పటికీ కూడా అమెరికా వైపు కన్నెత్తి చూడకుండా, అమెరికా రాకుండా నిషేధం పెడుతున్నారు. దుబాయ్ నుంచి ఇస్తాంబుల్, అక్కడి నుంచి మెక్సికో లేదా కెనడా, ఇలా రకరకాల దేశాల మీదుగా సాగే ఈ డంకీ మార్గాల వెనుక పెద్ద మాఫియానే ఉంది. స్మగ్లర్లు ఒక్కొక్కరి దగ్గర యాభై నుంచి ఎనభై లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు. కానీ సరిహద్దు రాగానే వారిని గాలి కుదిలేసి ఆ స్మగ్లర్లు పారిపోతున్నారు. లక్షల రూపాయలు అప్పులు చేసి ఆస్తులు అమ్ముకుని వెళ్ళిన భారతీయులు చివరకు అటు అమెరికా వెళ్ళలేక, ఇటు ఇంటికి రాలేక అడవుల్లో బందీలుగా మారిపోతున్నారు. అక్రమ మార్గాల్లో వెళ్ళటం అంటే అది చావుకి ఎదురెళ్ళటమే. మెరుగైన జీవితం కోసం ఆరాటపడండి, కానీ స్మగ్లర్ల మాయలో పడి మీ ప్రాణాలను రిస్కులో పెట్టకండి. అమెరికా పోలీసులు ప్రతి అడుగును గమనిస్తున్నారు. దొరికిపోతే జీవనం మొత్తం స్మాష్. ఇప్పటికైనా మన యువత కళ్ళు తెరవాలి. ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ అయ్యే విధంగా చేయండి. అక్రమ మార్గాల్లో వెళ్లాలనుకునే వారికి ఇది ఒక హెచ్చరిక లాంటిది.